Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ మీల్ మేకర్ ఎగ్ పులావ్. దానికోసం ఫస్ట్ మీల్ మేకర్ బాయిల్ చేసుకోవాలి.
ఇప్పుడు బిర్యానీ పాట్ తీసుకుని దాంట్లో oil and ghee, spices like పట్టా, బిర్యానీ ఆకు అలా వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు చిల్లీస్, ఆనియన్స్ కట్ చేసినటివి దాంట్లో వేసి ఫ్రై చేయాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు టొమాటోస్ వేసి ఫ్రై చేయాలి. అవి బాగా మగ్గిన తర్వాత ఉప్పు, అల్లం పేస్ట్ 1 స్పూన్ వేసి బాగా ఫ్రై చేసి మగ్గనివ్వాలి. దాంట్లో కొత్తిమీర, పుదీనా ఇవి రెండు వేసి ఫ్రై చేయాలి. తర్వాత గరం మసాలా, చిల్లీ పౌడర్ వేసి ఫ్రై చేసిన తర్వాత మీల్ మేకర్స్ కూడా వేసేయాలి. వేసి ఇంకొకసారి బాగా ఫ్రై చేసి వాటర్ వేయాలి. మన రైస్కి తగినంత వాటర్ వేసి బాయిల్ చేసిన తర్వాత రైస్, కడిగిన రైస్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టాలి. ఒక 5 మినిట్స్ కుక్ చేయనిచ్చి మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు బాగా కుక్ అయిన తర్వాత రైస్ రెడీ అవుతుంది. దాని మీద ఒక 1 స్పూన్ గీ వేసిన తర్వాత బిర్యానీ రెడీ. దానిపైన ఎగ్స్ వేసుకోవాలి, అంతే, బిర్యానీ రెడీ. చేసి చూడండి ఫ్రెండ్స్, సింపుల్గా ఈజీగా లంచ్ బాక్స్ ఇంకా సూపర్ ఉంటుంది. Thanks for watching. Please like and subscribe.